జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించిన జేడి లక్ష్మీనారాయణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. మరికొన్ని నెలల్లో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న వేళ రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే అధికార ప్రతిపక్ష పార్టీలు ఎన్నికలకు సన్నద్ధమవుతుండగా ఇప్పుడు మరో రాజకీయ పార్టీ ఏపీలో సంచలనాన్ని రేపింది. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లోకి మరో కొత్త రాజకీయ పార్టీ ఆవిర్భవించింది. కొద్ది కాలం నుండి సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రాజకీయ పార్టీ పెట్టబోతున్నారంటూ ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలో ఆ ఊహాగానాలకు తెరదించుతూ జేడీ లక్ష్మీనారాయణ కొత్త రాజకీయ పార్టీని ప్రకటించారు. శుక్రవారం విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఈ ప్రకటన చేశారు. ఏపీ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అన్ని వర్గాల ప్రజలను అభివృద్ధి పదంలో నడిపేందుకు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ సిద్ధమయ్యారు. దీనిలో భాగంగానే ఆయన కొత్త రాజకీయ పార్టీని ప్రకటించారు. జై భారత్ నేషనల్ పేరిట కొత్త పొలిటికల్ పార్టీని పెట్టారు. ఈ మేరకు పార్టీ జెండాను జేడీ లక్ష్మీనారాయణ ఆవిష్కరించారు. రాబోయే ఎన్నికల్లో ఈ పార్టీ నుండే ఎన్నికల బరిలో దిగనున్నారు. ఏపీ రాజకీయాల్లో జై భారత్ నేషనల్ పార్టీ సంచలనంగా మారింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కొత్త పార్టీ కీలకంగా మారనుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికే అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేనల మధ్య తీవ్ర పోటీ నెలకొన్న నేపథ్యంలో జై భారత్ నేషనల్ పార్టీ ఆయా పార్టీలకు గట్టి పోటీ ఇవ్వనున్నట్లు పలువురు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అవినీతికి ఆస్కారం లేని వ్యవస్థను తీసుకువచ్చేందుకే పార్టీ స్థాపించానని వెల్లడించారు. ముఖ్యంగా ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావడంలో ఆయా రాజకీయ పార్టీల వారు విఫలమయ్యారని ఆయన అన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా కోసం జై భారత్ నేషనల్ పార్టీ కృషి చేస్తుందని లక్ష్మీనారాయణ తెలిపారు. వివిధ వర్గాల ఆకాంక్షలు నెరవేర్చాలని ఉద్దేశంతో పార్టీని పెడుతున్నామని, మా పార్టీ ప్రజల్లో నుండి పుట్టిన పార్టీ అని జేడి లక్ష్మీనారాయణ అభివర్ణించారు. రాష్ట్రంలో నిరుద్యోగం ప్రధాన సమస్య అని, ప్రత్యేక హోదా సాధిస్తే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుందని లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. ఏపీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని వెల్లడించారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.